వృశ్చిక రాశి వారి యొక్క వార ఫలాల గురించి తెలుసుకుందాం. 19 అక్టోబర్ 2025 ఆదివారం నుంచి 25 అక్టోబర్ 2025 శనివారం వరకు వృశ్చిక రాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా వార ఫలాలు మనం చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి అర్ధాష్టమ రాహు, పంచమ శనైశ్వరుడు, భాగ్యస్థిత బృహస్పతి, దశమ కేతువు, ఏకాదశ చంద్రశుక్రుడు, ద్వాదశంలో రవిబుధ కుజుల యొక్క సంచారం. గతం కన్నా అన్నింటా మెరుగైన ఫలితాలు గోచరిస్తున్నాయి వృశ్చిక రాశి వారు. ఇక వృశ్చిక రాశి వారికి కొంత ప్రయాణాలు అత్యధికంగా చేయవలసిన పరిస్థితులు వచ్చినప్పటికీ, శ్రమ ఎక్కువగా ఉన్నప్పటికీ దానికి తగిన ఫలితాల్ని బృహస్పతి యొక్క మార్పు వల్ల విశేషమైనటువంటి నిర్ణయాలు, మంచి మార్పులు తీసుకునేటువంటి అవకాశాలు వృశ్చిక రాశి వారికి ఉన్నాయి. ఎందుకంటే ఈ రాశి వారికి నిన్నటి వరకు అష్టమ బృహస్పతి యొక్క ప్రభావం ఉన్నవారికి అతిచార భాగ్యస్థిత బృహస్పతి యొక్క మార్పు గురుబలంతో విద్యార్థుల్లో విద్యా అభివృద్ధి, చదువు మీద ఫోకస్సు, ఇంతవరకు జరిగిన నష్టాలని పునరావృతి కాకుండా చేసుకోవటం, మనోధైర్యం నింపుకోవటం, ఒక పాజిటివ్ ఒపీనియన్తో ముందుకెళ్ళటం, వ్యాపార విషయాల్లో ఏది మంచి, ఎలా చేస్తే బాగుంటుందనేటువంటి అభివృద్ధి విషయాల్లో మంచి నిర్ణయాలు తీసుకోవటం, దైవిక బలాల్ని పెంచుకోవటానికి, కుటుంబ విషయాల్లో కూడా చక్కటి నిర్ణయాలు తీసుకోవటానికి వృశ్చిక రాశి వారికి అన్నింటా గురుబలం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. విదేశీ ఉద్యోగాలు, విదేశీ ప్రయాణాల వారికి కూడా లాభించేటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. నూతన ఉద్యోగ ప్రయత్నాలు వరిస్తాయి. ఉద్యోగ మార్పులు, ఉద్యోగ బదిలీలకి చాలా సానుకూలమైనటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. విద్యాభివృద్ధి, ప్రమోషన్స్ కోసం ఎదురుచూసే వారికి కూడా చక్కటి విజయాలు లాభించే వారంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి పంచమ శనైశ్వరుని యొక్క ప్రభావం వల్ల ఖర్చు స్థానం అత్యధికంగా ఉండటం, ధన రుణ సంబంధితమైన ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా గురుబలంతో కూడుకున్నటువంటి శుభమూలకమైన ఖర్చు కానీ, గతంలో ఉన్న నష్టాలని పూర్తి చేసుకునేటువంటి ప్రయత్నంలో విజయాలు సాధించుకుంటారు వృశ్చిక రాశి వారు. కాబట్టి ఈ రాశి వారికి లాభస్థిత చంద్రశుక్రుల సంచారం వల్ల వారాంతం కన్నా వారం ప్రారంభంలో ప్రతి పనిలో చక్కటి విజయాలు లాభిస్తాయి. ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ ముందుకెళ్తారు వృశ్చిక రాశి వారు. చిన్న తరహా వ్యాపారస్తులకు, కార్మికులకు, కర్షకులకు కూడా ప్రోత్సాహకరమైన ఫలితాలే సాధించుకుంటారు వృశ్చిక రాశి వారు. కాబట్టి వృశ్చిక రాశి వారు చేయదగిన పరిహారాలు చూసుకున్నట్లయితే ఈ వారం ప్రారంభం నుంచి చక్కగా మీరు సుబ్రహ్మణ్యేశ్వర ఆరాధన ఖచ్చితంగా చేయండి. ఈ వారంలో వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి కరావలంబ స్తోత్రాలు చదువుకోవటం, కందులు బెల్లాన్ని దానమివ్వండి. మంగళవారం రోజు సుబ్రహ్మణ్య దర్శనం అత్యంత శుభప్రదమైన ఫలితాలను ఇస్తుంది. అలాగే ప్రతిరోజు సాయంత్రం లక్ష్మీ ఆరాధన మీ లక్ష్మీ కటాక్షాన్ని, మీ అభివృద్ధిని పెంచడానికి అవకాశం ఉంది. ఈ వారాంతంలో పరమేశ్వరుడి దర్శనాన్ని, పంచాక్షరి నామాన్ని జపం చేయండి. కాలభైరవ అష్టకాన్ని చదువుకోవటం వృశ్చిక రాశి వారికి అన్నింటా శుభమైన విజయాలు చేకూర్చేటువంటి వారంగా మనం చెప్పుకోవచ్చు.